Way to moksha స్థాపకురాలు నేను మీ anumaa. ఈరోజు మనం 27వ పాశురంలోకి వచ్చాం. కూడారై వెల్లుం ఈర్ గోవిందా ఉన్ తన్నై అనే ఈ పాసురంలో మనం ఏమంటున్నామంటే, కూడని వారిని, శత్రువులని కూడా గెలిచే గుణం కల ఓ గోవిందా, నిన్ను కీర్తించినందుకు, నిన్ను కీర్తించి నీ నుండి మేము పొందే బహుమానం, సన్మానం ఎలా ఉంటుందంటే, జగమంతా మెచ్చుకునేలా చేతి కడియాలు, భుజ కీర్తులు, చెవి కమ్మలు, ఇంకా చెవి పూలు, అందియలు, పట్టీలు వంటి ఎన్నో ఆభరణాలను ధరిస్తాము, పట్టు వస్త్రాలు కట్టుకుంటాము. ఆ తర్వాత పాలు అన్నంతో చేసిన ప్రసాదాన్ని, పాయసాన్ని పైకి తేలేలా నెయ్యి పోసి అది తింటుంటే మోచేతి వరకు కారేలా నీతో కలిసి ఉండి నిన్ను తాకుతూ నీ స్పర్శని అనుభవిస్తూ ఆ ప్రసాదాన్ని ఆస్వాదిస్తూ పరమానందం పొందుతాము అంటుంది. ఇలా ప్రతి దాంట్లో కూడా ఎంతో డీప్ మీనింగ్ ఉంది. ఎందుకంటే మొదట్లో మనం స్వామిని చూడడానికి వచ్చేటప్పుడు మేము ఏది తీసుకోము, ఎందుకంటే స్వామి మనతో లేడు కదా. మేము ఏది అలంకరించము, పాలు తాగము, అలాగే మేము నెయ్యి తీసుకోము అని చెప్తున్నాం కదా. ఇప్పుడు మనకు స్వామి మన ఎదురుగా ఉన్నాడు, అందుకని ఇప్పుడు మేము అలంకరించుకుంటాము, నెయ్యి తింటాము, మంచి పాయసం ఈరోజు అంటే అన్నం కరిగిపోయేలాగా పాయసాన్ని నెయ్యి అలా కారేలాగా మేము ఈరోజు పాయసం తింటాము. అలాగే పూలు, కడియాలు, భుజకీర్తులు, చెవి కమ్మలు ఇలా అన్ని పెట్టుకుంటాము. చెవి కమ్మలు అంటే చెవులకు సొంపునిచ్చే ఆ స్వామి భజనలు చేస్తామని అర్థం. అలాగే జగమంతా మెచ్చుకునేలా చేతి కడియాలు అంటే నమస్తే పెడుతూ మనము దండంలో ఉంటాము అని, భుజకీర్తులు అంటే ఆయనకి సేవలో ఉంటాము అని, పూలు వేసే సేవ. ఇలా ప్రతి ఒక్కటి అందియలు, పట్టీలు అంటే నడుచుకుంటూ నీ దగ్గరకు వస్తాము అని అర్థం. ఇలా ప్రతిదీ కూడా డీపర్ మీనింగ్ ఉంటుంది గోదాదేవి పాడిన ఈ పాసురాలలో. సో ఈ పాసురం జ్ఞానం తెలుసుకోవాలంటే రోజు మనం రాత్రి 9 గంటలకి ఇండియా టైము ఈ పాసురాన్ని డీపర్ మీనింగ్ విని వేటు మోక్షాలో ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మనము అద్భుతమైన శక్తిని పొందుతూ కావలసిన కోరికలన్నీ కూడా స్వామి చెంత నుండి తీసుకుని అద్భుతమైన జీవితాన్ని మనం జీవిద్దాం ఈ మనిషిగా. So welcome to way to moksha.